ఇచ్చేటటువంటిది, సేమ్ టైం పోలీసులకి ఒక హెచ్చరిక జారీ చేస్తుంటాం. రెండు కలిపితేనే ఇది. గతంలో చంద్రబాబు చేసిన పని, లోకేష్ చేసిన పని, పవన్ కళ్యాణ్ చేసిన పని సేమే కదా.
హ్మ్. అవునా? హ్మ్.
పవన్ కళ్యాణ్ ఏమనేవాడు? వైసీపీ గూండాలు తాట తీసి తోలు తీసి నేల మీద కూర్చోబెడతాను అని చెప్పి మాట్లాడేవాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో చంద్రబాబు పోలీసు అధికారులకు ఎంతమందికి వార్నింగ్లు ఇచ్చారు ఆయన?
అవును. హ్మ్.
మీ సంగతి తేలుస్తాను పవర్ వచ్చిన తర్వాత అని చెప్పేసి.
హ్మ్. అవును. హ్మ్.
లోకేష్ అసలు రెడ్ డైరీ ఏంటి? అధికారుల పేర్లు రాసుకోవడమే కదా అందులో, ఎవరైతే పోలీసులు అతిగా ప్రవర్తిస్తున్నారో మీ సంగతి తేలుస్తానని.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే మన కార్యకర్తలు ఇబ్బంది పెట్టారన్నటువంటిది. ఇప్పుడు నీతులు చెప్పేవాళ్ళు ఆ రోజున హెచ్చరికలు జారీ చేసినప్పుడు కరెక్ట్.
అవును. హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు jagan చేస్తే తప్పు, అది తప్పే ఇది తప్పే.
హ్మ్. అవును.
కాకపోతే ఇద్దరూ చేసే తప్పులో స్పెషాలిటీ ఏంటంటే, మనం వెర్రి గొర్రెల్లాగా మన నాయకుల్ని సమర్థించుకునే కార్యకర్తలు ఉన్నంత వరకు, ఫ్యాక్షనిజం, రౌడీయిజం రాజకీయాల్ని ప్రోత్సహించేటటువంటి ప్రజలు ఉన్నంత వరకు వీళ్ళ ఇష్టారాజ్యం నడుస్తుంది.
హ్మ్.
ప్రాక్టికల్గా పాయింట్ ఏంటి? పోలీసుని పోలీసులాగా పనిచేయనిస్తున్నారా ఆంధ్రప్రదేశ్లో? కలెక్టర్ని కలెక్టర్లాగా పనిచేయనిస్తున్నారా? ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వ ఉద్యోగిలాగా పనిచేస్తున్నాడా, చెయ్యనిస్తున్నారా? ప్రభుత్వ ఉద్యోగి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్థలానికి సంబంధించి మనం ఒక కాగితం అడిగాం, ఈసీనా లేకపోతే దానికి సంబంధించి ఇప్పుడు భూమి కొన్నాం ఎవరి దగ్గర, దాన్ని మనకి రాయించుకుంటాం, రిజిస్ట్రేషన్ అయిపోయి ఉంటుంది.
అవును.
రిజిస్ట్రేషన్ పేపర్ తర్వాత ఏం చేయాలి మనం వెళ్ళినప్పుడు?
హ్మ్.
దానికి సంబంధించిన